నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశి వృశ్చిక రాశి. గత వీడియోలో తులారాశి కోసం తెలుసుకున్నాం. అలాగే విశేషించి ఇప్పుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలన అనేది చేద్దాం. అయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శనీశ్వరుని యొక్క ప్రభావం అనేది ఉంది. అంచేత ఆరోగ్యం కాస్త సామాన్యంగానే ఉంటుంది. పిల్లలతో సమస్యలు అనేవి, అలాగే కుటుంబ సభ్యులతో వాదనలు, మాటపడుట ఇవన్నీ ఉంటాయి. అంచేత కుటుంబ సభ్యులతో సఖ్యముగా స్నేహపూర్వక మంచి వాతావరణంతో వాళ్ళతో మెలగటం అనేది ఈ యొక్క మే నెలలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇక చెడు సహవాసాలు అనేవి కాస్త దూరంగా ఉండండి. దానివలన మీకు అవమానాలే తప్పించి ఇంకొకటి వచ్చే అవకాశం లేదు. అంచేత వీలున్నంత వరకు ఈ యొక్క చెడు సహవాసాలకి దూరంగా ఉండండి. విద్యార్థులు కాస్త శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలే తప్పించి ఎటువంటి సులభంగా వచ్చినటువంటి ఫలితాలైతే తక్కువగా మనకి గోచరిస్తున్నాయి. అంచేత కష్టపడి చదవటం అనేది ముఖ్యం విద్యార్థులు. ఇక కొంతమేరకు ఆదాయం అనేది తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు మందకొడిగా సాగుతుంది. సంతానానికి అభివృద్ధి ఉంది. గృహానికి ఉపయోగపడే అలంకరణలకు సంబంధించినటువంటి సామాగ్రిని కొనుగోలు చేసే అవకాశం చక్కగా ఉంది. విలాస సుఖమయమైనటువంటి జీవనం అనేది గడుపుతారు. శారీరక మానసిక వాంఛ అనేవి కొంతమేరకు తీరుతాయి ఈ మే నెలలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అలాగే అంటే వ్యాపారాలు బాగున్నప్పటికీ కాస్త యోచించి ముందుకు వెళ్ళటం అనేది ఈ నెలలో ఎంతో మంచిది. ఆరోగ్య విషయాలు కూడా కాస్త శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కూడా కొంతమేరకు సంతృప్తినిచ్చే అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ముందుగా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే, ధైర్యంతో మీరు చేస్తున్నటువంటి ప్రతి పని ధైర్యంతో ముందుకు పోగలరు. వాహన సౌఖ్యం కనిపిస్తుంది. సంతానం ద్వారా కొంతమేరకు లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెక్యులేషన్ లాభాలు కూడా మనకి కనిపిస్తున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క మే నెల ఫలితాలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం ఫలితాలని కూడా ఒకసారి మనం పరిశీలన అనేది చేసినట్లయితే ఈ యొక్క నక్షత్ర ఫలితాలు విశాఖ నక్షత్రం 4వ పాదం వీళ్ళకి ఏంటంటే మానసికమైనటువంటి ఆందోళనతో ఉంటారన్నమాట. వీళ్ళు వ్యాపారంలో అయితే ధన నష్టం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి. అంచేత ఆచితూచి వ్యాపార వ్యవహారాలు అనేవి చక్కబెట్టుకోవటం అనేది మంచిది. వీళ్ళు ఏంటంటే కుటుంబంలో మార్పుననేది కోరుకుంటారు వీళ్ళు. వీళ్ళు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ కోసం ఈ యొక్క విశాఖ నక్షత్రం 4వ పాదం వరకు ఆరోగ్యం కోసం కాస్త శ్రద్ధ అనేది వహించటం ప్రథమంగా ఇప్పుడు మనం చెప్పుకోవాలి. వీలున్నంత వరకు విందు వినోదాలకి కాస్త దూరంగా ఉండటం కొంతమేరకు మంచిదని చెప్పొచ్చు. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకేంటంటే కుటుంబంలో కాస్త సౌఖ్యంగా ఉంటారు. వీళ్ళు సరదాగానే కాలక్షేపం అనేది చేస్తారన్నమాట. వీళ్ళకి అనుకోకుండా ధనలాభం కూడా చక్కగా ఉంది. సంవత్సరం మొత్తం కూడా చక్కగానే ఉంది. వీళ్ళేంటంటే ఊహించినటువంటి ఒక గొప్ప వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త కార్యక్రమాలు అనేవి మొదలుపెట్టే అవకాశాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని ఇప్పుడు పరిశీలన చేసినట్లయితే నూతన గృహాలపై వీళ్ళు శ్రద్ధ అనేది వహిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. వీళ్ళకి భక్తి కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఏమైనా స్థిరాస్తులు సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పరిష్కరించబడతాయి. వీళ్ళు శుభవార్తలు వింటారు. వీళ్ళు కూడా ఏంటంటే అనుకోని విధంగా ధనలాభాన్ని అయితే వీళ్ళు పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయన్నమాట. ఇది ఈ యొక్క విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల వారికి ఉన్నటువంటి మే నెలలో ఫలితాలని ఇప్పుడు మీరు విన్నారు. మీకు ఎటువంటి సందేహం ఉన్నప్పటికీ మీరు కామెంట్లో తెలియచేసినట్లయితే చక్కగా మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేయగలదు మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇది చూస్తున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులు బంధువులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీరు ఈ విధంగా మాకు సహకరించడం వలన ఇంకా మంచి మంచి వీడియోలు చేసే అవకాశాలన్నీ ఉంటాయి. మాకు కూడా కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. అలాగే మీకు ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా అది మీరు కామెంట్లో తెలియచేయండి. దాన్ని మీకు మెసేజ్ రూపంలో అందించటం కానీ, లేదా మీరు అడిగే ప్రశ్న అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటే దానికోసం ఒక వీడియో చేసి పెట్టడం కానీ తప్పకుండా జరుగుతుంది. మిత్రులు గ్రహించాలి. నమస్తే. మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.